వల్లభాపురంలో గోవిందుడు అనే వడ్డీ వ్యాపారి ఉండేవాడు. అతనికి ఆనందుడనే కొడుకు, సుశీల అనే కూతురు ఉన్నారు. పిల్లలు చిన్నతనంలోనే గోవిందుడు భార్య చనిపోయింది. ఆ లోటు పిల్లలకు తెలియకుండా అన్నీ తనే అయి పెంచాడు. కొడుకుని వడ్డీ వ్యాపారంలో సహాయకుడిగా పెట్టుకుని వ్యాపార మెలకువలు నేర్పిస్తున్నాడు. ఒకరోజు
అయ్యా, నాకు అత్యవసరంగా వెయ్యి వరహాలు అప్పు కావాలి, ఇప్పించండి.
గరటయ్య, నా వద్ద వంద వరహాలకి పది వరహాలు వడ్డీ అవుతుంది.
వడ్డీ పది వరహాలు కాకపోతే ఇరవై వరహాలైనా పర్వాలేదు, అత్యవసరంగా వెయ్యి వరహాలు ఇప్పించండి.
అయ్యో, మర్చిపోయాను. నా వద్ద ఉన్న సొమ్మంతా ఇంతకు ముందే వేరే వారికి ఇచ్చేశాను. ఇప్పుడు నా వద్ద నయా పైసా లేదు.
అర్రే, నాన్నగారు సొమ్ము ఉండి కూడా లేదు అని ఎందుకు చెబుతున్నారు? పైగా అతను ఎక్కువ వడ్డీ ఇస్తాను అన్నా ఇలా ఎందుకు చేస్తున్నారు? నాన్నగారికి బొత్తిగా వ్యాపారం తెలిసినట్లేదే.
అప్పు ఇవ్వనందుకు గరటయ్య కోపంతో అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇంతలో రామయ్య అనే పేద రైతు వచ్చాడు. రామయ్యను చూడగానే గోవిందుడు
రా రామయ్య రా, చాన్నాళ్ళకి నేను గుర్తొచ్చానా?
అయ్యా, మీబోటి పెద్దోళ్ళ వద్దకు ఎందుకు వస్తాం? అమ్మాయి పెళ్లి కుదిరింది. ఖర్చులకు వెయ్యి వరహాలు కావాలి.
రామయ్య, నా వద్ద వంద వరహాలకు ఐదు వరహాలు వడ్డీ అవుతుంది. నీకు సమ్మతమేనా?
అయ్యా, ధర్మప్రభువులు అన్నీ తెలిసిన మీరే ఇలా చెబితే ఎక్కడికి పోగలం? వందకు రెండు వరహాలు మించి వడ్డీ ఇచ్చుకోలేను. దయచూపండి.
అని ప్రాధేయపడ్డాడు రామయ్య. తండ్రి ఏమంటాడో అని ఆనందుడు గోవిందుడి వైపు ఆసక్తిగా చూడసాగాడు. రామయ్య మాటలకు గోవిందుడు చిన్నగా నవ్వి
రామయ్య, నీ సంగతి నాకు తెలియదా? నీవు కోరుకున్న వడ్డీతోనే నీ దగ్గర ఉన్నప్పుడు ఇవ్వు. అమ్మాయికి నా ఆశీస్సులు అందజేయి.
అంటూ రామయ్యకి వెయ్యి వరహాల మూట ఇచ్చి పంపేశాడు. తండ్రి చేసిన పని అర్థం కాక ఆనందుడు ఆశ్చర్యంతో,
నాన్నగారు, మొదట వచ్చిన గరటయ్య ఎక్కువ వడ్డీ ఇస్తానన్నా మీరు సొమ్ము ఉంచుకొని లేదని అబద్ధం చెప్పారు. తర్వాత వచ్చిన రామయ్యకి తక్కువ వడ్డీతో సొమ్ము ఇచ్చి పంపించారు. దీనిలోని మర్మం ఏమిటో నాకు అర్థం కావటం లేదు. దయచేసి వివరించండి.
నాయనా, నీవు చిన్నవాడివి. నీకు నా వ్యాపార ధర్మం అర్థం కాకపోవడంలో ఆశ్చర్యం లేదు. వివరంగా చెబుతాను విను. గరటయ్య వ్యసనపరుడు, మాట మీద నిలబడే రకం కాదు. అతను అవసరానికి పబ్బం గడుపుకునే రకం. ఆ సమయానికి అవసరం తీర్చుకునే తొందరలో వడ్డీ ఎంతైనా పర్వాలేదు అన్నాడు. ఇటువంటి వారికి ఎక్కువ వడ్డీకి ఆశపడి డబ్బు ఇస్తే అసలుకే మోసం వస్తుంది. ఇక రామయ్య విషయానికి వస్తే నిజాయితీపరుడు, అప్పు తీర్చాలనుకునే నిబద్ధత కలిగిన వ్యక్తి. వడ్డీ కట్టగలమా లేదా అని ఆలోచిస్తాడు. అలా ఆలోచించే వ్యక్తి రామయ్య. కాబట్టి అతనికి తక్కువ వడ్డీకి అప్పు ఇచ్చాను. నాకు నమ్మకం ఉంది, రామయ్య తప్పకుండా వడ్డీతో సహా అప్పు తీరుస్తాడు.
తండ్రి మాటల్లోని అంతరార్థం గ్రహించిన ఆనందుడు వడ్డీకి సొమ్ము ఎటువంటి వారికి ఇవ్వాలో, ఎవ్వరికి ఇవ్వకూడదు, వ్యాపార ధర్మమేమిటో తెలుసుకున్నాడు. మరుసటి రోజు లెక్కలు చూసుకుంటున్న ఆనందుడు గోవిందుడుల వద్దకు ఒక వ్యక్తి వచ్చి,
అయ్యా, నా పేరు రాంభద్రయ్య, సిరిపురంలో వ్యాపారిని. నాకు ఒక్కడే కొడుకు.
అయ్యా, సిరిపురంలో మీరు పెద్ద వ్యాపారి అనే విషయం నాకు తెలుసు. ఇంత దూరం వచ్చి మీ కుటుంబ విషయాలు నాతో ఎందుకు చెప్తున్నారో అర్థం కావడం లేదు.
మొన్న జాతరలో మీ అమ్మాయి సుశీలను మా అబ్బాయి చూశాడంట. పెళ్ళంటూ చేసుకుంటే మీ అమ్మాయిని చేసుకుంటానని పట్టుబడుతున్నాడు. నేను కూడా మీ గురించి విచారించి మంచి సంబంధం అని తేల్చుకుని మీతో మాట్లాడదామని వచ్చాను. మీ అభిప్రాయం?
అయ్యా, చాలా సంతోషం. మీ సంబంధం మాకు సమ్మతమే.
మీరు ఈ పెళ్లికి ఒప్పుకున్నందుకు సంతోషం. ఇక శాస్త్రి గారితో మాట్లాడి పెళ్లి పనులు ప్రారంభించుకుంటాం.
అని రామభద్రయ్య వెళ్ళిపోయాడు.
నాయనా ఆనందు, చక్రపురంలోని నగల వ్యాపారి పరంధామయ్య నా బాల్యమిత్రుడే. మీ అక్క సుశీల పెళ్లికి నగలు తేవడానికి అతని వద్దకు వెళుతున్నాను. సాయంత్రానికి వచ్చేస్తాను. తొందరపడి ఎవరికి పడితే వారికి అప్పులు ఇవ్వకో, తిరిగి వసూలు కాక ఇబ్బంది పడాలి.
సరే నాన్న, మీరు చక్రపురం వెళ్ళి రండి. ఈలోపు నేను మనకు రావాల్సిన వడ్డీ డబ్బులు వసూలు చేసుకుని వస్తాను.
గోవిందుడు చక్రాపురం వెళ్లి పరంధామయ్యను కలుసుకున్నాడు.
మిత్రమా, నిన్ను చూసి చాలా రోజులైంది. వ్యాపారం ఎలా సాగుతోంది?
వ్యాపారం బాగా జరుగుతుంది మిత్రమా. ఒక శుభవార్త, మన సుశీల పెళ్లి కుదిరింది. అబ్బాయి సిరిపురంలో పెద్ద వ్యాపారి రామభద్రయ్య గారి కుమారుడు. సంబంధం అనుకోకుండా కుదిరింది.
అవునా, ఎంత మంచి వార్త చెప్పావు మిత్రమా. వారు నాకు సుపరిచితులు. మంచి సంబంధం. మన సుశీల అదృష్టవంతురాలు.
నిజమే మిత్రమా, అమ్మాయికి నగలు కొందామని నీ దగ్గరకు వచ్చాను. మంచి ఆకర్షణీయమైన నగలు చూపించు.
తప్పకుండా మిత్రమా, నీకు నచ్చిన నగలు చూసుకో.
అంటూ నగలు చూపించాడు పరంధామయ్య. గోవిందుడు తనకు నచ్చిన నగలు తీసుకుని వాటికి లెక్క చూడమన్నాడు. నగలని విలువ లెక్కించిన పరంధామయ్య,
మొత్తం ఇరవై వేల వరహాలయ్యాయి.
అయ్యో, ఇరవై వేల వరహాలా? నా వద్ద ప్రస్తుతం పదివేల వరహాలే ఉన్నాయి. అంతవరకే నగలు ఇవ్వు.
మిగతావి ఊరి నుండి సొమ్ము తెచ్చి తీసుకుంటాను.
మరేం పర్వాలేదు మిత్రమా, ముందు నువ్వు ఈ నగలు తీసుకో. ఇప్పుడు నీ వద్దనున్న పదివేల వరహాలు ఇవ్వు. నిదానంగా మిగతా పదివేల వరహాలు ఇవ్వు. నాకేమి ఇప్పుడు డబ్బుతో తొందర లేదు.
అంటూ పరంధామయ్య నగలను గోవిందుడి చేతిలో పెట్టాడు.
మిత్రమా, త్వరలోనే నీ బాకీ తీర్చేస్తాను. నగలు ఇచ్చినందుకు కృతజ్ఞతలు.
నగలను తీసుకుని గోవిందుడు వల్లభాపురం వెళ్ళిపోయాడు. కొన్ని రోజుల తరువాత సుశీల పెళ్లి ఘనంగా చేసి అత్తారింటికి పంపించేశాడు గోవిందుడు. పెళ్లి హడావిడిలో పడి పరంధామయ్యకి ఇవ్వాల్సిన నగలు తాలూకా డబ్బును ఇవ్వడం మర్చిపోయాడు గోవిందుడు. పరంధామయ్య కూడా మిత్రుడిని అడగడం మర్చిపోయి తన వ్యాపారంలో తీరిక లేకుండా ఉన్నాడు. కొంతకాలానికి ఎన్నడూ లేనిది వల్లభాపురంలో విపరీతమైన కరువు వచ్చింది. తిండి గింజల కోసం వల్లభాపురం ప్రజలు గోవిందుడి వద్ద అప్పులు చేసి తీర్చలేని పరిస్థితిలో ఉన్నారు.
నాన్న, మీ మంచితనం వలన ఈరోజు మన డబ్బు మొత్తం ఈ ఊరి ప్రజల వద్దే ఉండిపోయింది. ఎవరు అసలు కాదు కదా, వడ్డీ కూడా ఇవ్వట్లేదు. ఇలానే ఇంకో రెండు రోజులు గడిస్తే ఈ వడ్డీ వ్యాపారం మానేసి నేను కూడా మన పొలంలో పనిచేయాల్సి రావచ్చు.
నాయనా, మనం అప్పు ఇచ్చిన వారంతా పేదవారే. కానీ సమయానికి వడ్డీ ఇచ్చే నిజాయితీ పరులు. దురదృష్టం ఏమిటంటే ఊరిలో సకాలంలో వర్షాలు పడక తిండికి జరగక ఇబ్బంది పడుతున్నారు. ఆ చూస్తూ ఉండు, పరిస్థితులు అనుకూలించినప్పుడు వారే స్వయంగా వడ్డీతో సహా అప్పు తీర్చేస్తారు. నాయన ఆనందు, నువ్వు ఇంకో విషయం కూడా గుర్తుంచుకో. సుశీల పెళ్ళికి మనం పరంధామయ్య దగ్గర నగల కోసం తీసుకున్న పదివేల వరహాలు మన దగ్గర డబ్బు సర్దుబాటు కాక ఇవ్వలేకపోయాము కదా. పరంధామయ్య ఎప్పుడూ ఆ ప్రస్తావనే తీసుకురాలేదు. డబ్బు తిరిగి వచ్చినప్పుడు ఆ అప్పు మనం తీర్చేయాలి. శత్రుశేషం రుణశేషం ఉండకూడదు అంటారు.
అలాగే నాన్న, తప్పకుండా, అది నా బాధ్యత.
ఇలా కొన్ని రోజులు గడిచాయి. గోవిందుడికి అనారోగ్యం చేసింది. ఇక ఎక్కువ రోజులు బ్రతకనని తెలుసుకున్న గోవిందుడు కొడుకు ఆనందుడిని దగ్గరికి పిలిచి,
నాయనా ఆనందు, నేను అట్టే ఎక్కువ రోజులు బ్రతకను. కొడుకుగా నీ ధర్మం నెరవేరుస్తానని మాట ఇవ్వు నాయనా.
నాన్న, ఏమిటా మాటలు? నీకేమి కాదు. పట్నంలో పెద్ద వైద్యుడి దగ్గరికి వెళదాం. నిన్ను తిరిగి ఆరోగ్యవంతుని చేసుకుంటాను.
నాయనా, నా కోసం వృధా ప్రయాసపడకు. నీకు కొన్ని విషయాలు చెప్తున్నా, జాగ్రత్తగా విను.
వడ్డీ వ్యాపారంలో నీతిగా ఉండడం ముఖ్యం. ఎట్టి పరిస్థితుల్లోనూ పేదవారిని పీడించి ఎక్కువ వడ్డీలు వసూలు చేయకు. ధర్మబద్ధంగా వ్యాపారం చేయి. నాయనా, ఇంకొక్క మాట. పరంధామయ్య వద్ద నేను చేసిన పదివేల వరహాల అప్పు అలాగే ఉండిపోయింది. ఈ అప్పు తీర్చకుండా నేను పోతే నా ఆత్మ శాంతించదు. ఈ అప్పు తీర్చి నాకు రుణశేషం లేకుండా చేస్తావు కదూ.
నాన్న, కొడుకు అంటే తండ్రి ఆస్తికే కాదు, తండ్రి చేసిన అప్పుకు కూడా వారసుడు. తప్పకుండా నీ కోరిక నెరవేరుస్తాను. నీవు నిశ్చింతగా ఉండు.
అలా కొడుకు దగ్గర మాట తీసుకుని చనిపోయాడు గోవిందుడు. ఉన్న కొద్దిపాటి డబ్బు తండ్రి అంత్యక్రియలకు, అన్న సంతర్పణలకు వాడేసి బ్రతుకు తెరువు కోసం తన పొలంలోని పని చేయసాగాడు ఆనందుడు.
అయ్యా, మిమ్మల్ని చూస్తుంటే బాధేస్తోంది. మీ నాన్నగారి వద్ద తీసుకున్న సొమ్మును మేమంతా తిరిగి ఇచ్చేసి ఉంటే ఇలా మీరు కష్టపడాల్సి వచ్చేది కాదు. మీ స్థానంలో ఇంకెవరైనా ఉంటే బాకీ కింద మా ఆస్తులు, పొలాలు లాగేసుకునేవాళ్ళు.
పర్వాలేదు రామయ్య, నాకు జరుగుబాటు కోసం నా పొలంలోనే పని చేసుకుంటున్నా. మీకు కష్టాలు తీరి చేతిలో డబ్బులు ఉన్నప్పుడే నా బాకీ తీర్చండి.
ఇలా నాన్నకి ఇచ్చిన మాట కోసం ఒక పూట తిని రెండు పూటలు తినక కొన్నాళ్ళు కష్టపడి పదివేల వరహాలు కూడబెట్టాడు ఆనందుడు.
అమ్మయ్యా, ఈ డబ్బు నాన్న మిత్రులు పరంధామయ్యకి ఇచ్చేసి రుణశేషం లేకుండా చేసి నాన్నగారి ఆత్మకు శాంతి కలిగించాలి.
అనుకున్నదే తడువుగా చక్రాపురం బయలుదేరాడు ఆనందుడు. పరంధామ ఇంటిలో ఎవరో యువకుడు ఉండడం చూసి,
అయ్యా, పరంధామయ్య గారి ఇల్లు ఇదేనా?
అవును, ఇదే పరంధామయ్య గారి ఇల్లు. ఇప్పుడు ఆయన కాలం చేశారు.
అయ్యో, మరి ఆయన కొడుకు ఉండాలి కదా, ఆయన ఏమయ్యాడు?
తన తండ్రి చేసిన అప్పులు తీర్చలేక, బాకీల వల్ల ఒత్తిడి తట్టుకోలేక పరంధామయ్య కొడుకు దేశాలు పట్టిపోయాడు.
పరంధామయ్య గారికి అప్పులు చేయాల్సిన అవసరం ఏమిటి? ఆయన పెద్ద నగల వ్యాపారి కదా.
ఆయన నగల వ్యాపారంతో తృప్తిపడి ఉంటే బాగుండేది. ఇంకా వ్యాపారాన్ని విస్తరించాలనే కోరికతో సముద్ర వ్యాపారం ప్రారంభించాడు. మొదట్లో లాభాలు బాగానే వచ్చాయి. దానితో ఇంకా పెద్ద ఎత్తున వ్యాపారం చెయ్యాలని తన దగ్గర ఉన్న మొత్తంతో పాటు మిత్రుల దగ్గర కొంత సొమ్ము అప్పు చేసి ఓడలో సరుకులు తెస్తుండగా తుఫాను వచ్చి ఓడ మునిగిపోయింది. ఓడతో పాటు పరంధామయ్య గారు కూడా మునిగిపోయారు.
అయ్యో, ఎంత ఘోరం జరిగిపోయింది! పరంధామయ్య గారి బాల్యమిత్రుడైన గోవిందుడి కొడుకుని నేను. మా నాన్నగారు కొద్ది కాలం క్రితం పరంధామయ్య గారి వద్ద నగలు కొన్నారు. దానికోసం పదివేల వరహాలు ఆయనకు బాకీ పడ్డారు. బాకీ తీర్చమని చెప్పి మా నాన్నగారు కన్ను మూశారు. ఆ పదివేల వరహాలు పరంధామయ్య గారికి ఇద్దామని వచ్చాను. దురదృష్టవశాత్తు ఆయన ఇప్పుడు లేరు. వారి కొడుకు జాడ కూడా తెలియడం లేదు. మా నాన్నగారి ఆత్మ శాంతించాలంటే ఈ డబ్బుతో పరంధామయ్య గారి పేరు మీద సత్రం కట్టిస్తాను.
అయ్యా, నన్ను క్షమించండి. నేను పరంధామయ్య గారి కొడుకుని. పేరు జయుడు. అప్పులోళ్ళ తాకిడి తట్టుకోలేక ఇలా అబద్ధమాడుతున్నాను. ఇప్పటిదాకా నా వద్దకు మీకు డబ్బులు ఇవ్వాలి అని తిరిగి ఇచ్చిన వారు లేరు. నిజంగా మీరు ధర్మాత్ములు.
జయా, మీ నాన్న మా నాన్న మిత్రులు. అంటే మనమిద్దరం కూడా మిత్రులమే. ఒక మిత్రుడిగా సలహా ఇస్తున్నాను. తండ్రి ఆస్తులకే కాదు, అప్పులకు కూడా మనం వారసులమే. తండ్రి చేసిన అప్పులు తీర్చినప్పుడే వారి ఆత్మలు సంతోషిస్తాయి. నేను నా వద్ద డబ్బులు ఉండి ఈ అప్పు తీర్చడం లేదు. మా ఆస్తి అంతా పోయి ఒక కూలీగా కష్టపడి పైసా పైసా కూడబెట్టి ఈ అప్పు తీరుస్తున్నాను.
అని ఆనందుడు పదివేల వరహాలు జయుడి చేతిలో పెట్టాడు.
మిత్రమా, నాకు బుద్ధి వచ్చేలా చేశావు. నువ్వు ఇచ్చిన ఈ పదివేల వరహాలతో మా నాన్నగారి నగల వ్యాపారం ప్రారంభిస్తాను. వచ్చే ఆదాయంతో ఒక్కొక్కరి అప్పులు తీర్చేసి రుణశేషం లేకుండా మా నాన్న ఆస్తులకే కాదు అప్పులకి వారసుడిని అని నిరూపించుకుంటాను.
జయుడు మాటలకి సంతోషించాడు ఆనందుడు. తండ్రికిచ్చిన మాట నెరవేర్చిన ఆనందంతో ఆనందుడు తృప్తిగా ఇంటి దారి పట్టాడు. ఇంటికి వెళ్ళిన ఆనందుడికి ఎదురుగా తన దగ్గర అప్పులు తీసుకున్న గ్రామస్తులు నగదు మూటలతో కనిపించారు.
బాబూ, ఈ సంవత్సరం రెండు పంటలు పండి డబ్బులు చేతికొచ్చాయి. కానీ మీరు ఏ రోజు కూడా డబ్బుల కోసం మమ్మల్ని పీడించలేదు. నీలాంటి మంచి వారిని మోసం చేస్తే ఆ దేవుడు కూడా మమ్మల్ని క్షమించడు. అందుకే వడ్డీతో సహా మీ డబ్బులు ఇచ్చేస్తున్నాము.
అని రామయ్య తన నగదును ఆనందుడి చేతిలో పెట్టాడు. అలా వరుసగా అందరూ తమ తమ డబ్బులు ఇచ్చేశారు. మళ్ళీ ఆనందుడు ధనవంతుడయ్యాడు. తన తండ్రి చెప్పిన ప్రకారం నిజాయితీగా అందరూ తమ అప్పులు తీర్చేయడం ఆనందుడికి సంతోషం కలిగించింది. తండ్రి గోవిందుడులానే తక్కువ వడ్డీకి పేదవారికి అప్పులిస్తూ ధర్మాత్ముడిగా పేరు తెచ్చుకున్నాడు. తండ్రుల ఆస్తులకే కాదు, అప్పులకు కూడా కొడుకులు వారసులు. రుణశేషం ఉండకూడదు.